హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana World. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వినాయక పూజలో ఉపయోగించే ఇరవై ఒక్క పత్రాలు ఏంటి? వాటి వల్ల కలిగే ప్రయో ఆరోగ్య ప్రయోజనాలు తెలుసా? జీవితంలో ఎదురయ్యే అడ్డంకులు తొలగించమని వేడుకుంటూ వినాయక చవితి రోజు వినాయకుడిని పూజిస్తారు. ఈ పూజలో తప్పనిసరిగా ఇరవై ఒక్క పత్రాలు ఉపయోగిస్తారు. అవి ఏం ఏ పత్రాలు, వాటి వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు, విశిష్టత ఏంటి అనే విషయం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. వినాయక చవితి పత్రి పూజ. వినాయక చవితి రోజు గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజా కార్యక్రమాలు ఘనంగా జరుపుకుంటారు. సాధారణంగా అందరి దేవుళ్ళకు పూజలు, పూలు, పండ్లు అంటే వాటిని సమర్పిస్తూ పూజలు చేస్తారు. కానీ వినాయకుడికి మాత్రం ఏకవింశతి పత్ర పూజ చేస్తారు. ఇది చాలా విశిష్టమైనది. ప్రకృతిలో దొరికే ఇరవై ఒక్క రకాల పత్రాలతో ఈ పూజ జరిపిస్తారు. వినాయకుడు ఇరవై ఒక్క నామాలు స్మరణిస్తూ ఈ పత్రాలతో పూజ చేయడం వల్ల విశేషమైన ఫలితాలు లభిస్తాయని నమ్ముతారు. ఇరవై ఒక్క సమర్ ఇరవై ఒక్క పత్రాలు సమర్పించడం వల్ల ఆరోగ్యపరమైన ప్రయోజనాలు కూడా ఉన్నా ఉన్నాయని చెప్తారు. ఏకవింశత పత్ర పూజలో ఉపయోగించే పత్రాలు ఏంటి, వాటి వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటో తెలుసుకుందాం. మాచీపత్రం ఆయుర్వేద ప్రకారం ఇది చర్మ వ్యాధులను తొలగిస్తుంది. అలాగే తలనొప్పిని తగ్గిస్తుంది, నరాలకు బలాన్ని ఇస్తుంది. బృహతీ పత్రం ఈ పత్రం వాత, పిత్త, కఫాలను తగ్గిస్తుంది. మలబద్ధకం, జ్వరం, చర్మ రోగాలను నయం చేస్తుంది. బిల్వపత్రం హిందువులకు అత్యంత పవిత్రమైనది బిల్వపత్రం. దీన్నే మారేడు దళాలు అని కూడా అంటారు. వీటి నుంచి వచ్చే గాలిని పీల్చడం వల్ల శ్వాసకోశ వ్యాధులు నయమవుతాయి. దుర్వయుగ్మం దీన్ని గరిక అంటారు. ఇది మూత్ర సంబంధం వ్యాధులను నయం చేస్తుంది, చర్మ రోగాలను తగ్గిస్తుంది. దత్తూర పత్రం ఉమ్మెత్త పువ్వు ఉండే పత్రం. ఇది ఊపిరితిత్తులు వ్యాధులను నయం చేస్తుంది. బదరి పత్రం ఇది కూడా చర్మ వ్యాధులకు మంచి ఔషధంగా పనిచేస్తుంది. తుర్యాపత్రం శరీరంలోని వేడిని తగ్గించి తుర్యాపత్రం అంటే తులసి మొక్క. ఈ ఆకులు వాసన పీల్చడం వల్ల జలుబు, దగ్గు వంటి వ్యాధులు నయమవుతాయి.
అపామార్గ పత్రం దగ్గు, ఉబ్బసాన్ని తగ్గిస్తుంది. కడుపు నొప్పి నుంచి బయ బయటపడేస్తుంది. చూతాపత్రం అంటే మామిడి ఆకులు. ఇవి నోటి దుర్వాసన, చిగుళ్ళు, దంత సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. కరవీపత్రం ఇవే గన్నేరు పత్రాలు. చర్మం మీద వచ్చే పండ్లను తగ్గిస్తుంది, పుండ్లను తగ్గిస్తుంది. విష్ణుక్రాంత పత్రం జ్ఞాపక శక్తి పెంచేందుకు, నరాల బలహీనత నుంచి ఉపశమనం పొందేందుకు ఉపయోగిస్తారు. దంత సమస్యలను కూడా తొలగిస్తుంది. దాడిమి పత్రం ఇవి అజీర్ణ వ్యాధులను అరికట్టుతుంది. వాత, పిత్త, కఫాలను తొలగిస్తుంది. దేవదారు పత్రం శరీరంలోని వేడిని తగ్గించి చల్లదనాన్ని ఇస్తుంది. మరుకవ పత్రం ఇది కీళ్ళ నొప్పులను తగ్గిస్తుంది. అలాగే చెవి, గొంతు సమస్యల నుంచి ఉపశమనం కల్పిస్తుంది. చర్మ వ్యాధులను తగ్గిస్తుంది. సింధువార పత్రం దంత క్షయాలను తగ్గించేందుకు ఉపయోగిస్తారు. జాజి పత్రం అజీర్తి, నోటి దుర్వాసనను తొలగిస్తుంది. గండకి పత్రం దీన్ని అడవి మల్లె అని కూడా పిలుస్తారు. పైత్యం తొలగిస్తుంది. సమీపత్రం అతి సార వ్యాధిని అరికడుతుంది. దంత సమస్యలను తొలగిస్తుంది. జుట్టుకు మంచి చేస్తుంది. అశ్వత్థ పత్రం ఇవి రావి ఆకులు. ఈ చెట్టులో త్రిమూర్తులు నివసిస్తారని అంటారు. ఈ ఆకులు అధిక రక్తస్రావాన్ని అరికడతాయి, ఆక్సిజన్ అందిస్తాయి. అర్చన పత్రం గుండె సంబంధిత సమస్యల నుంచి బయటపడేస్తుంది. ఆర్కాపత్రం శరీరంలోని వేడిని తొలగిస్తూ నరాల బలహీనత నుంచి ఉపశమనం కలిగిస్తుంది. చర్మ వ్యాధులను తగ్గిస్తుంది. ఈ ఇరవై ఒక్క పత్రాలలో పత్రాలు పూజలో పెట్టడం వల్ల వాటి నుంచి వచ్చే వాసన మనం పీల్చుకుంటాం. దీనివల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. అందుకే వినాయకుడికి చేసే వ్రత పత్ర పూజకు అంతటి ప్రాముఖ్యత ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.